CSC Siteలో Teacher Information System TIS teacher profile updation చేసిన తర్వాత దాని యొక్క స్టేటస్ ఎలా చెక్ చేయాలనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అంటే టిస్ డేటాలో ఉన్న 5 ఫామ్స్ సబ్మిట్ చేసిన తర్వాత మనం సేవ్ చేసినటువంటి డేటా సబ్మిట్ అయిందా లేదా, దాని యొక్క స్టేటస్ ఏ స్టేజ్లో ఉంది అని మనం చెక్ చేసుకోవడానికి సిఎస్సి సైట్లో స్కూల్ డైస్ లాగిన్లో ఆప్షన్ అనేది, రిపోర్ట్స్లో ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఆ స్టేటస్ ఎలా తెలుసుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ స్టేటస్ చెక్ చేయడానికి ముందుగా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి csc.ap.government.in అని చెప్పేసి గూగుల్లో మనం ఎంటర్ చేయగానే హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సిఎస్సి యాప్ దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే అక్కడి నుంచి హోమ్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. రైట్ హ్యాండ్ సైడ్లో లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేయడానికి మనకి స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసరికి మామూలుగా మనం మన యొక్క టిస్ డేటా ఎంటర్ చేయడానికేమో యూజర్ నేమ్గా మన యొక్క ట్రెజరీ ఐడి ఇస్తాము. పాస్వర్డ్ వచ్చేసరికి అటెండెన్స్ యాప్లో మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఇస్తాము. అయితే ఇప్పుడు మనం సబ్మిట్ చేసినటువంటి ఫామ్స్ యొక్క డేటాని, ఆ రిపోర్ట్ని మనం చెక్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి అది మనకి ఎక్కడ అవైలబుల్గా ఉంటుందంటే స్కూల్ యొక్క డైస్ కోడ్ లాగిన్లో ఈ రిపోర్ట్స్ అనేవి మనం చెక్ చేసుకోవచ్చు. అందుకోసం యూజర్ నేమ్గా స్కూల్ యొక్క డైస్ కోడ్ ఇచ్చి పాస్వర్డ్ వచ్చేసరికి స్కూల్ యొక్క డైస్ కోడ్కి అటెండెన్స్ యాప్లో మనం పాస్వర్డ్గా పెట్టుకుంది ఆ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ కనపడుతున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ముందుగా మనం సైట్లోకి సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అవ్వగానే హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఈ పైన ఉన్నటువంటి మెనూ బార్ కనపడటానికి సైట్ యొక్క సెట్టింగ్స్ మార్చుకోండి, లేకపోతే మీకు స్క్రీన్ కట్ అయ్యి ఇక్కడ నుంచి కింద భాగం మాత్రం కనబడుతుంది. సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీ అనే ఆప్షన్ ద్వారా స్క్రీన్ యొక్క సైజుని రెడ్యూస్ చేసుకుని 75 లేదా 50లో పెట్టుకుంటే మనకి స్క్రీన్ కనబడుతుంది. దీంట్లో మనం సబ్మిట్ చేసినటువంటి టీఐఎస్ డేటా దానికి సంబంధించిన రిపోర్ట్ చెక్ చేసుకోవడానికి ఎంఐఎస్ రిపోర్ట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ ఎంఐఎస్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఎంఐఎస్ రిపోర్ట్స్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. అంటే ఆ సపరేట్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎస్ రిపోర్ట్స్ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ముందు ఓపెన్ చేస్తే 4 మాత్రం కనబడతాయి, కానీ ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీనిలో ఉన్నటువంటి సబ్ మెనూస్ కనపడుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఇంట్లో చాలా ఉన్నాయి. అయితే ఈ అప్డేషన్కి సంబంధించినటువంటి రిపోర్ట్ మనకి కొత్తగా ఎనేబుల్ చేసినటువంటి Number 24 teacher profile updation report అని చెప్పేసి 24th రిపోర్ట్గా దీన్ని మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. దీంట్లో మన స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా ఈ టిస్ డేటాకు సంబంధించి 5 విండోస్, 5 ఫామ్స్ స్టార్ట్ చేశారా, స్టార్ట్ చేయలేదా, లేకపోతే స్టేటస్ ఎంతవరకు వచ్చింది, కంప్లీటెడా అని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ యొక్క రిపోర్ట్ తెలుసుకోవడం కోసం ముందు డిస్టిక్ కనబడుతుంది, నెక్స్ట్ మండలం కనబడుతుంది. ఇక్కడ ఆల్ స్కూల్స్, మన స్కూల్ పేరు చెక్ చేసుకొని మన స్కూల్ పేరుని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి టీచర్స్ అందరి యొక్క నేమ్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి టీచర్స్ అందరి యొక్క నేమ్స్ కనబడుతూ ఉంటాయి. రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మొత్తం 5 windows, basic details, educational details, appointment details, transfer details, professional details ఇవన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. కింద ఒకసారి ఈ స్టేటస్ అని ఉంది. వీటి యొక్క స్టేటస్ గమనిస్తూ ఉంటే ఇంకా డేటా సబ్మిట్ చేయని వాళ్ళందరికీ కూడా not submitted, not submitted, not submitted, not submitted అంటే కన్సర్న్ టీచరు ఈ టీఎస్ డేటా అప్డేషన్కి సంబంధించి ఇంకా ఈ 5 ఫామ్స్లో ఏ డేటా కూడా సబ్మిట్ చేయకపోతే ఇట్లా not submitted అని చెప్పేసి కనబడుతుంది అనమాట. ఒకవేళ మనం డేటా కనుక సబ్మిట్ చేస్తే మన ఇండివిజువల్ లాగిన్లో ఈ 5 షీట్స్ కూడా basic details, educational details, appointment details, transfer details, professional details వీటి యొక్క విండోస్ మనం ఎడిట్ చేసుకుని డేటా అంతా ఇచ్చి సేవ్ చేస్తే అప్పుడు ఇక్కడ మనకి సబ్మిటెడ్, not submitted అలా సబ్మిటెడ్గా కనపడుతుంది అనమాట. ఈ విధంగా మనం డేటా అంతా కూడా ఎంటర్ చేసిన తర్వాత మన డేటా సేవ్ చేసిన సబ్మిట్ అయిందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అట్లాగే మన స్కూల్లో ఎంతమంది టీచర్స్ ఈ డేటాని సబ్మిట్ చేశారు, ఇంకా ఎంతమంది పెండింగ్ ఉంది అనే విషయాన్ని కూడా మనం ఈ యొక్క ఎంఐఎస్ రిపోర్ట్లో కొత్తగా ఎనేబుల్ చేసినటువంటి ఈ ఆప్షన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా teacher profile updation report MIS రిపోర్ట్స్లో ఇచ్చిన 24th option ద్వారా మనం సేవ్ చేసిన డేటా సబ్మిట్ అయిందా లేదా, మన స్కూల్లో ఎంతమంది డేటా అప్డేట్ చేశారు, ఎంతమంది సబ్మిట్ చేశారనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.